పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి రెండు గేదెలు ఉన్నాయి. రెండు గేదెలు కూడా అమ్మకానికి కలవని ఒక రైతు మనకు చెప్పడం జరిగింది. గేదెలు చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల గేదెలు, హెవీ సైజ్ బాడీ. మా కడప జిల్లా బద్వేలు ఏరియాలో ప్రతిరోజు కూడా గేదెలు అమ్మకానికి కలవండి. ఎనీ టైం మూడు వందల అరవై ఐదు రోజులు ఈ మా కడప జిల్లా బద్వేలు ఏరియాలో ఎప్పుడు కూడా పది పదిహేను గేదెలు అమ్మకానికి కలవండి. అయితే వీళ్ళు వచ్చేసి రైతులు ఉంటాయి, అలాగే వ్యాపారస్తులు అండి, తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటారు. మంచి క్వాలిటీని వీళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. మా చుట్టుపక్కల ఏరియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా నమ్మకమైనటువంటి గేదెలండి. చూసుకోవచ్చు, బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా హెవీ సైజ్ ఉంది. ఏది ఏమైనప్పటికీ మనకు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే ఏదైనా మోసాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మనమైతే అప్రమత్తంగా ఉండాలి. మనమైతే ఖచ్చితంగా గేదెలను చెక్ చేసుకొని కొంచెం జాగ్రత్త వహించి గేదెలు కొను కొనుగోలు చేయాలి. అలా చేసినట్లయితే మనకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. చూసుకోవచ్చు, గేదెలను అయితే ఇప్పేసి కూడా చూపిస్తాం చూడండి. ఒక్కో గేదెని ఇప్పేసి చూపిస్తాం. మొత్తం రెండు గేదెలు ఉన్నాయి వీరి దగ్గర. ఆ రెండు ఎంత ధరలో ఉన్నాయి, ఎంత చెప్తున్నారు, ఎన్ని లీటర్ పాలు ఇస్తాయి, ఎన్ని రోజులకి ఎంత, అలా ప్రతి ఒక్క అంశం కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ గేదెని చూసుకోవచ్చు మీరు. బాడీ వచ్చేసి హెవీ సైజ్ బాడీ, హైట్ తక్కువగా ఉంది కానీ మంచి బలంగా ఉందండి. ఇది వచ్చేసి రెండో ఈత గేదె అండి. మీరు చూసుకోవచ్చు, గేదెని చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె మాత్రం రెండో ఈతే, ఇందులో డౌట్ అక్కర్లేదు. రెండో ఈత పడ్డా. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి తొలి ఈతలోనే నాలుగు నాలుగు ఇచ్చిందయ్యా, ఇప్పుడైతే ఇంకా అధికంగా ఇస్తుంది. ఐదు నాలుగు అయితే గ్యారంటీ ఇస్తామంటున్నారు. చూసుకోవచ్చు, ఉదయం ఐదు సాయంత్రం నాలుగు అంటున్నారు. రోజుకు ఎనిమిది లీటర్ల పాలు అయితే తగ్గవండి. ఇది డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పది రోజులు టైం పడుతుంది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. చూసుకోవచ్చు మీరు గేదెను. దీని ధర విషయానికి వచ్చేసి ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి, మనం గేదె దగ్గరకు వచ్చి మనం చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే అయితే రేట్ అయితే తగ్గిస్తారు. మరో గేదె ఉంది, ఇది కూడా చూద్దాం రండి. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంది, కొంచెం రేట్లు అయితే అధికంగానే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. చూడండి, బాడీ పర్సనాలిటీ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది, పెద్ద సైజు గేదె. క్వాలిటీ మాత్రం చూసుకోవచ్చు మీరు. ఇది కూడా డెలివరీ కావడానికి పది పదిహేను పదహైదు రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు పది లీటర్లుగా చెప్తున్నారండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు అని చెప్తున్నారు. ఇది కూడా రెండో ఈత అని చెప్పారు. మరి ఇది ఎన్నో ఈత ఉంటుంది, ఇది ఎన్ని లీటర్ల పాలు ఇవ్వగలదు, దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ గేదెలు అయితే మా సొంత గేదెలు కావండి. రైతులు మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారో మేము అదే ఇన్ఫర్మేషన్ మా యూట్యూబ్ ఛానల్లో మేము తెలియజేస్తాం మీకు. మా సొంత గేదెలు అయితే కావు. మనకి ఏ రేట్ అయితే చెప్తాం మేము అదే రేటు చెప్తాం. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారో అదే మేము ఇస్తామండి. కాబట్టి మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెను కొనండి, రేట్ అయితే తగ్గిస్తారు. ఈ గేదె వచ్చేసి డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పది రోజులు టైం పడుతుంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు పది లీటర్లుగా చెప్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి తొంభై ఏడు వేలుగా చెప్తున్నారండి. చూసుకోవచ్చు గేదెను.
రెండు గేదెలు కూడా చూపించడం జరిగింది. ఒకటేమో ఎనభై ఎనిమిది వేలు, ఒకటేమో తొంభై ఏడు వేలు చెప్తున్నారు. చూసుకోవచ్చండి గేదెలను. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. మీరు గేదెల కోసం వచ్చినట్లయితే ఈ గేదెలతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా. మేమైతే తిప్పి చూపిస్తామండి. అంత లెక్క దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు చూపిస్తాం. మీకు ఏ గేదె నచ్చినట్లయితే ఆ గేదె గురించి మీరు మాట్లాడుకుని బేరం ఆడుకుని తీసుకెళ్ళొచ్చు. గేదెలు చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ పరంగా అయితే మంచి క్వాలిటీ, ఇబ్బంది ఏం లేదు. మీరైతే ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. మీరు గేదెకు ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై అండి. ఐదు వందల ఇరవై గల సీరియల్ నెంబర్ గేదెలు చెప్పండి అంటే మేము చెప్తాం. ఎందుకంటే మేము డైలీ గేదెలు పెడతా ఉంటాం కాబట్టి మాకు ఏ గేదె గురించి మీరు చెప్తున్నారో మాకైతే ఐడియా ఉండదు. సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై. ఈ గేదెలు ఎలా ఉన్నాయి, ఇవి ఎన్ని లీటర్లు పాలు ఇవ్వగలదు, దీనికి ఎంత ధర పెట్టచ్చో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లు అవుతారు. మరికొన్ని గేదెలతో మరీ ముందుకు వస్తాం. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాం. Please subscribe my YouTube channel.